యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట ఈ యొక్క ఉదయకాల సమయమున చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. మరొక నెలను మనకు దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఇది ఎన్నో నెల? ఆరో నెల. అంటే ఎన్ని నెలలు గడిచిపోయినాయి? 5 నెలలు గడిచిపోయినాయి. ఆరో నెలలోకి వచ్చాం మనం. ఆ ఆరో నెల కూడా అయిపోద్ది. ఆరో నెల కూడా గడిచిపోయిన తర్వాత ఏడో నెల క్రమంగా కొనసాగుతూ ఉంటాయి. అయితే దేవుని యొక్క మహోన్నతమైన కృప, ఆయన చేసిన ఉన్నతమైన త్యాగం వలన ఈరోజు భూమి మీద మనము చేరి ఉన్నాం. నిజంగా దేవుణ్ణి ఎంతో సంతోషించి కీర్తించవలసిన బాధ్యత భారము ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో ఉందని భావిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకమైన వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఎలా ఆరాధనలోకి వెళ్ళాలి, ఏ విధంగా మనం దేవుని ఆరాధించాలా, ఆయన చేసిన మేలులు ఏంటి అనే దాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటాం. వారం వారం వస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం, అప్పటి వరకు ఆరాధన చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. కానీ వాక్యము మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ వాక్యాన్ని గుర్తుపెట్టుకొని మనం ఆ వాక్యం ప్రకారము జీవించినప్పుడు దేవుడు మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. చూద్దాం, దేవుని యొక్క వాక్యంలోకి వెళ్ళి ఒక శ్రేష్టమైన వర్తమానాన్ని మనం వింటాం. ఒకానొక దినాన అమెరికాలో ఒక మారుమూల ప్రాంతము, ఆ మారుమూల ప్రాంతంలో ఒక అబ్బాయి ఉండేవాడు. ఆ అబ్బాయి చిన్నతనంలోనే చదువుకోని కారణం వలన పెరిగి పెరిగి బాగా పెద్దవాడైపోయి మంచి స్థాయిలోకి వచ్చాడు. ఏ స్థాయిలోకి వచ్చాడంటే అతను దొంగతనం చేయడము, ఇతరులను దోచుకోవడము, అలాంటి స్థాయిలోకి వెళ్ళిపోయాడు. వాళ్ళ అమ్మ కానీ ఎవరు కానీ ఎన్ని చెప్పినా కూడా మాట వినలేని పరిస్థితిలో కనబడతా ఉన్నారు. మాట వినని కారణం వలన ఏమైందంటే హఠాత్తుగా నాశనం వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ బిడ్డ కూడా దేవుని మాట వినకుండా విస్తారంగా ఎట్టు పడితే అలా జీవించేవాడు. 22 సంవత్సరాలు వచ్చాయి. 22 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ వ్యక్తి ప్రయాణం చేసుకుంటూ వెళ్తూ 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 ఉన్నాడు, పరిగెడుతూ ఉన్నాడు. ఒక దొంగతనం చేసేసి పోలీసులు చిక్కకుండా పరిగెడుతూ ఉన్నాడు. అలా పరిగెడుతూ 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 ఉన్నప్పుడు దారిలో చీకటి, ఆ చీకటి మార్గమున ఏది చూసుకోకుండా వెళ్తా ఉన్నాడు. సడన్గా ఒక దాని మీద కాలేసాడు. ఒక దాని మీద కాలు వేయగానే అది పట్టేసుకుంది ఇట్లా ఆ కాల్ని పట్టేసుకుంది, రాలేకపోతా ఉంది. ఒక పక్క రక్తము కారుతూ ఉంది, భయంకరమైన వర్షము, పోలీసు వాళ్ళు వెంటాడుతూ ఉన్నారు. ఆ కాలు పట్టేసుకుంది. పట్టేసుకున్న దాన్ని విడిపించుకోవాలనుకుంటున్నాడు కానీ విడిపించుకోలేకపోతా ఉన్నాడు. ఏం పట్టుకుందంటే ఆల్రెడీ పోలీసులు ఇతని కోసము అతను వచ్చే మార్గాలలో అతని కనపడకుండా ఏం చేశారంటే ఒక రంపం లాంటిది పెట్టేశారు. ఆ రంపం లాంటిది పెట్టి అది ఎప్పుడు కాలు పెడతారో దానికి ఎమ్మటే అతుక్కుంటుంది, ఆ కాలునంతవరకు చీల్చేస్తుంది. అలాంటి దాన్ని వారు పెట్టారు. ఇతను తెలియకుండా వెళ్ళాడు, దాన్ని పట్టుకున్నాడు, బంధించేశాడు. ఆ రెండు కాళ్ళకు పడింది, ముందు పడిపోయినాడు. ఏం అర్థం కాలేదు. అర్థం కాని వ్యక్తి కొన్ని నిమిషాలకు అరుస్తా కేకలేస్తున్నాడు. ఇతని కేకలు పోలీసు వాళ్ళకు కూడా వినపడలేదు. ఒకవైపు జోరును వర్షం కురుస్తూ ఉంది. చివరికి ఆ రక్తము నుంచి, ఆ కాళ్ళ నుంచి రక్తము కారి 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 అతను అలాగనే చనిపోయాడు. ఉదయకాలాన పోలీసులు వచ్చి చూసినప్పుడు ఆ వ్యక్తి బాడీ నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత రక్త మడుగులో నీళ్ళల్లో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఏం జరిగిందంటే తాను చేసుకున్న పాపానికి ఏమనుభవించాడమ్మా? శిక్ష అనుభవించాడు. తాను చేసుకున్న పాపానికి శిక్ష అనుభవించాడు. ఎన్నోసార్లు చెప్పారు, వినలా. ఎన్ని సందర్భాలు చెప్పినా వినకుండా చివరికి ఒక అనాథగా ఉన్నతమైన స్థాయిలో బాగా డబ్బు సంపాదించి కోట్ల ఆస్తులు బంగళాలు కలిగిన వ్యక్తి చివరికి ఆ దొంగతనం చేసి చివరికి ఒక బురద గుంటలో రక్తము గారుకుంటూ చచ్చిపోయిన వ్యక్తిగా కనబడతా ఉన్నాడు. పాపం వల్ల వచ్చే జీతం ఏమవుతుందంట? మరణము. పాపం వలన శిక్ష కలుగుతుంది. ఆ శిక్ష మనకు మరణాన్ని తీసుకొస్తుంది. అమెరికాలో ఉన్న ఆ వ్యక్తికి కూడా అలాంటి శిక్ష అనుభవించి ఈరోజు నీవు నేను కూడా ఎవరమంటే పాపము చేసిన వారమే, శిక్ష అనుభవించవలసిన వ్యక్తులమే. పాపము చేసిన వారమే, శిక్ష అనుభవించవలసిన వ్యక్తులమే. కానీ దేవుడు ఆ శిక్షను ఏం చేశాడంటే ఎలా అర్థవంతముగా మన శిక్షను తొలగించాడో అది ఊహకు అందని కార్యము. ఊహకు అందని జీవితాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఈరోజు వర్తమానము గుర్తుపెట్టుకోండి. ఏంటి వర్తమానం చెప్పండి? కాదు, శిక్ష. ఏం పేరు? శిక్ష. ఈరోజు వర్తమాన ఆరాధన వర్తమానం జ్ఞాపకం చేసుకోండి. శిక్ష, ఆ శిక్ష గురించి మనం చూద్దాము. చూడండి, మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం.
నమ్మి బాప్తీసము పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నమ్మిన వానికి ఏముంటుందంట? ఏముంటుంది? రక్షణ. నమ్మని వారికి శిక్ష ఉంటుందని దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. చూడండి, ఇంకొక మాట జ్ఞాపకం చేసుకుంటాము. యోహాను సువార్త 8వ అధ్యాయము 10వ వచనం. ఇక్కడ ఒక ఉపమానం మనం చూస్తూ ఉన్నాం. ఆ ఉపమానము ఏంటి, ఎవరు చెప్తున్నా ఉపమానం కాదు, అది రియల్ స్టోరీ. మనకి ఈ సంఘటన మనందరికీ తెలిసిందే. ఎవరికైనా ఈ సంఘటన తెలియదా? చేతి చూపించండి ఒకసారి. ఈ పాపాత్మురాని స్త్రీ పట్టబడ్డం తెలియదా? సరే, అందరికీ తెలియదేమో, చదువుతాం మళ్ళీ ఒకసారి నండి జాగ్రత్తగా. యేసుక్రీస్తు ప్రభువారు ఆ మార్గమున వెళ్తూ వెళ్తున్నప్పుడు ఒక ప్రాంతానికి వచ్చాడు. ఆ యెరూషలేము దగ్గర ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఆయన కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత అక్కడికి ఒక పెద్ద గుంపు గంభీరముగా ఓ అని కొట్టుకుంటూ తిట్టుకుంటూ గలబ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఏంటి గలబ అని తిరిగి చూశారు ప్రజలు. ప్రజలు తిరిగి చూస్తే అక్కడ జనసమూహం కనబడతా ఉంది. కర్రలు, కత్తులు, రాళ్ళు పట్టుకొని పరిగెట్టుకుంటూ వస్తున్నారు. ఎవరిని పరిగెట్టుకుంటూ వస్తున్నారా అని అందరూ అనుకుంటున్నారు. కానీ ఒక చినిగిపోయిన వస్త్రాలు ధరించుకొని రక్తంతో కొట్టబడి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆయాసపడి అని అలా అలసటపడుతూ ఆయాసపడుతూ ఆ యొక్క మట్టిలో పొర్లుకుంటూ వారు ఎక్కడ చంపేస్తారో అనే ఉద్దేశంతో పరిగెత్తుకుంటూ వస్తుందామా. అలా పరిగెత్తుకుంటూ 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 వస్తున్న సమయమున ఆమె రాగానే వచ్చింది, యేసు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ యేసుక్రీస్తు ప్రభు అక్కడ కూర్చున్నాడు. ఆయన దగ్గరికి వచ్చి చూసి మౌనంగా చేతులు కట్టుకుంది. ఆమె కుడివైపు నిలబడింది, వీరందరూ ఎదురుగా నిలబడ్డారు. అందరూ ఎదురుగా నిలబడి సింహము నక్కల వలె చంపాలని ఎదురు చూస్తున్న వ్యక్తులు అక్కడ నిలబడ్డారు. కానీ యేసుక్రీస్తు ప్రభువాన్ని చూడగానే ఎంబటి పరిగెత్తుకొని వచ్చిన వాళ్ళు స్పీడ్ బ్రేకర్ వేస్తే ఎట్ట కారు ఆగుతుందో అట్ట ఆగిపోయారు. వాళ్ళందరూ సడన్గా ఆగిపోయాడు. ఆగిపోయిన తర్వాత వాళ్ళందరూ యేసయ్యను ఒక ప్రశ్న వేస్తున్నారు. ఏం ప్రశ్న వేస్తున్నారంటే యేసయ్యను చూడండి, 8వ అధ్యాయం మీద చదివిన మాట చదమ్మా. యోహాను సువార్త 8వ అధ్యాయం.
మరలా వంగి నేల మీద రాయిచుండెను.
మరలా వంగి నేల మీద రాయుచుండెను.
వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి.
వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఒకని వెంట ఒకరు బయటికి. చాలు, చూద్దాము.
ఇక్కడ ఆ స్త్రీతో దేవుడు చెబుతున్న మాట ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. సామాన్యంగా లోకములో పాపం చేసిన వారు ఖచ్చితంగా ఏమనుభవించాలి? శిక్ష అనుభవించాలి. ఖచ్చితంగా శిక్ష అనుభవం ఉంటుంది. అది పెనాల్టీ అంటారు, పనిష్మెంట్ అంటారు ఇంగ్లీష్లో. పెనాల్టీ, కండెమ్డ్ అంటూ ఉంటారు. పనిష్మెంట్ అనేది ఖచ్చితంగా పొందాలి ఏ వ్యక్తి అయినా. ఈ స్త్రీ కూడా తప్పు చేసింది కాబట్టి పనిష్మెంటు పొందాలని వారందరూ వచ్చాయా, మాకు ధర్మశాస్త్రం చెప్తుంది, మోషే చెప్తున్నాడు, ఈ స్త్రీ ఖచ్చితంగా పనిష్మెంట్ పొందాలా అంటా ఉన్నా. చూడండి
యేసు తన యొద్దకు
3వ వచనం చదవండి, 8:3. శాస్త్రులు పరిసయ్యులు వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకుని వచ్చి ఆమెను మధ్య నిలబెట్టి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టబడెను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలని ధర్మశాస్త్రంలో మోషే మనకు ఆజ్ఞాపించింది కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. చాలు, జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోండి. శిక్ష అనే వర్తమానాన్ని మనం వింటున్నాం, పనిష్మెంట్. ఆ Jesus Christ దగ్గరకు వచ్చిన తర్వాత పరిసయ్యులు, సద్దూకయ్యులు, ధర్మశాస్త్ర ఉపదేశకులు, లేవీలు, పెద్ద పెద్ద బడా బడా వ్యక్తులందరూ వచ్చి ఆమె గురించి చెప్తా ఉన్నారు. అయ్యా, ఈమె పాపం చేసింది, ఈమెను రాళ్లతో కొట్టి చంపమని ధర్మశాస్త్రం చెబుతుంది, నీకు కూడా తెలుసు కదా, మీ అమ్మా నాన్నలు కూడా దాని గురించి చెప్పారు కదా, మనమందరం లేవీలం కదా, చెప్పారు కదా, మనం ఏం చేయాలా? మరి ఇప్పుడు యేసు ప్రభు ఏం చెప్పాలా వాళ్ళకి? ధర్మశాస్త్రం మాట వినాలనా, లేకపోతే ఆయనే ధర్మశాస్త్రంగా మారి ఒక పెద్ద చట్టాన్ని తేవాలనా? ధర్మశాస్త్రాన్ని గనక ఆయన విధేయుడిగా జీవించకపోతే ఆయనను ధర్మశాస్త్రానికి వ్యతిరేకి అని అంటారు. కానీ ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మారకూడదు. ఈయన ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ప్రజలు ఇప్పుడు పట్టుకున్నాంరా యేసయ్యను, ఆయన అద్భుతాలు స్వస్థతలు చేస్తున్నాడు, దొరికాడురా దొంగ అన్నట్లుగా చూస్తున్నారు యేసయ్యను. కానీ యేసయ్య ఒక్క మాట కూడా మాట్లాడలే వాళ్ళ గురించి. ఏం మాట్లాడలే, ఏది మాట్లాడితే ఏమొస్తుందో ఆయనకు తెలుసు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మౌనంగా ఉండే పరిస్థితులు కొన్ని ఉంటాయి. ఏది పడితే అది మాట మాట్లాడితే ఆ మాట వలన మనకు నష్టం వస్తుంది, ఆ మాట వలన మనకు కీడు కలుగుతుంది. ఏది పడితే అది మాట్లాడడానికి మనం కుదరదు. Jesus Christ ప్రభువారు ఎంత తెలివిగలవాడంటే, వారు ఈయన ఏదన్నా మాట్లాడితే ఏదో నేరం మోపాలనుకున్నారు. బైబిల్లో సెలవిస్తున్న మాట సామెతల గ్రంథంలో ఏం మాట్లాడుతుందంటే, మౌనముగా ఉండేవాడంట జ్ఞానవంతుడంట, తన నోరును కాచుకొనువాడు బుద్ధిమంతుడంట. Jesus Christ ప్రభువారు మౌనంగా ఉన్నాడు, నోరును కాచుకున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే రాస్తా ఉన్నాడు ఇసుకలో ఏదో సంథింగ్, ఆ యొక్క మట్టిలోనో ఇసుకలోనో దేంట్లోనో తెలియ రాయబడలేదు, కానీ ఏదో రాస్తా ఉన్నాడు.
వీళ్ళు తొంగి చూశారు. ఒకవైపు ఆమె ఏడుస్తూ ఉంది, కన్నీరు గారుస్తుంది. అయ్యా చంపేస్తారు ఈరోజు, నా జీవితం అయిపోయింది, నేను డబ్బు కోసమును ఈ యొక్క వృత్తిని చేస్తున్నాను, ఇదిగో ఇక్కడున్న వీళ్ళందరూ నాతో పాటు పాపం చేసిన వాళ్ళు చేయనట్టు అనుకుంటున్నారని మనసులో అనుకుంటుందేమా. ఒక స్త్రీ కాబట్టి ఏమి చేయలేదు కాబట్టి చేయలేదని అందరు కలిసి ఆమె మీద చంపాలనుకుంటూ వచ్చారు. పేరు కొరకు, పెత్తనం కొరకు, పెద్దరికం కోసం వాళ్ళందరూ. యేసు ప్రభుకు తెలుసు ఎవరిని ఏ విధంగా కాపాడాలో, శిక్ష నుంచి తప్పించడము ఆయన చేతిలోనే ఉంది. కానీ యేసుక్రీస్తు రాస్తా ఉన్నాడు, వారందరూ పదే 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 గుచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఆయన అన్నాడు ఒకే ఒక మాట. ఆయన మాట మాట్లాడితే ఇంకెవడు మళ్ళీ మాట్లాడడానికి కూడా ఉండదు. అలాంటి సూటైన మాటలు మాట్లాడే దేవుడు ఆయన. ఒకే ఒక మాట మాట్లాడాడు. చూడండి ఏమన్నాడండి, మీలో ఎన్నో వచనం, 8వ అధ్యాయము 10వ వచనం. Jesus Christ తల ఎత్తి చూచి, అమ్మా వారెక్కడ ఉన్నారు, ఎవరూ నీకు శిక్ష విధింపలేదా? చాలు. అమ్మా వారు ఎక్కడున్నారు, ఎవరిని శిక్ష విధింపలేదంటే అప్పటికి వెళ్ళిపోయినా ఎక్కడికి పోయినారు వాళ్ళందరూ? పిల్లి పిల్లల్లాగా కుక్క పిల్లల్లాగా తోక ముడుచుకొని వెళ్ళిపోయినారు వాళ్ళందరూ, ఒక్కరు కూడా లేరు అక్కడ. ఎవరు పడింది? గాలెక్కనా?
కుర్చీ మీద కూర్చోబెట్టారు. కొంచెం మీరు కూర్చోండి.
నీరసం వచ్చి మీద వచ్చి
రోజు సండే అమ్మా, ఎంతమంది మీరు?
మంచం తేపండి అన్న, ఎండలో నుంచి తీయండి, ఎండలో నుంచి పక్కకు తీసుకురండి.